సీఎం జగన్ కి భారీ షాక్ ఇచ్చారట నారా చంద్రబాబు నాయుడు. సో నారా చంద్రబాబు నాయుడుకి సంబంధించిన ఈ విషయంలో సీఎం జగన్ కి మాత్రం మరి మామూలుగా ఇవ్వలేదు. ఎందుకంటే టీడీపీ జనసేన కలిసి వస్తోంది. సీట్లు పోయినా పర్వాలేదు, ఈసారి జగన్ ని తొక్కి పడేయాలనుకుంటోంది. ఎందుకంటే వచ్చేది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు సీఎంగా వస్తారు. ఈ నేపథ్యంలో నారా చంద్రబాబు నాయుడు మరి కొంతమంది మంత్రులు పదవుల్లో ఉన్నా ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు. మరి అలాంటి కొంతమందికి సంబంధించిన సీట్స్ ని జనసేనకి ఇస్తే తప్పు లేదులే అంటూ జనసేనతో మిత్రపక్షంగానే ఉంటూ తన స్వలాభాన్ని కూడా ఎప్పుడు మర్చిపోలేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ చాలా పెద్ద పార్టీ, అలాగే ఇప్పటికే రాజకీయంగా దశాబ్దాలను సైతం అనుభవించింది. 2 దఫాలు పైగానే సీఎంగా ఉన్నారు చంద్రబాబు నాయుడు. ఈ నేపథ్యంలో అన్ని ఆలోచించి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆయనకి సంబంధించి కనీసం ప్రతిపక్షంలో కూర్చునే అర్హత లేకుండా చేయాలని చంద్రబాబు టార్గెట్. తనని జైలుకు పంపించి 53 రోజుల పాటు తనని పెట్టిన చిత్రహింసలన్నీ కూడా మైండ్లో పెట్టుకున్నారు. ఆల్రెడీ నేరస్తుడిగా ఉంటూ బయట జబర్దస్త్గా తిరుగుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి శ్రీకృష్ణ జన్మాష్టమానికి పంపించడానికి బ్యాక్గ్రౌండ్ వర్క్స్ కూడా చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికే రెడ్ బుక్ లో లోకేష్ మరి జగన్ కి సంబంధించిన నోటరీస్ అన్ని ఫిల్ చేస్తున్నారని కూడా సమాచారం. మరి తన డబ్బులు అలాగే పరపతికి సంబంధించినటువంటి ఆ కొన్ని రౌడీయిజాలు చూపించి కొన్ని చోట్ల సీట్లు సంపాదించిన ప్రజలలో మాత్రం మార్పు తీసుకోవాలని చంద్రబాబు గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయాలన్నీ తెలిసి మరి జగన్మోహన్ రెడ్డి షాక్ అవుతున్నట్టుగా అయితే తెలుస్తోంది.